నా పేరు నందిని చదివింది బిఎస్సి అగ్రికల్చర్ ఊరు అలజంగి విజయనగరం జిల్లా పోస్ట్ బాక్స్ నంబర్ ఐదు మూడు ఐదు ఐదు ఏడు మూడు సూర్యుడు వెనుక బతకంగా ఒళ్ళు ఏర్చుకుంటున్నాడు ఈ అందాన్ని జ్ఞాపకంగా దారి చేసుకుందామని ఎదురుగా ఉన్న అమ్మాయి సెల్ఫీ తీసుకుంటుంది అందరూ అంతేగా అందాలన్నీ పోగేసి జ్ఞాపకాలుగా దాచేసుకుందాం అనుకుంటాం కానీ ఏముంటుంది ఆ సెల్ఫీలో సూర్యుడు ఉంటాడు చినుకులుంటాయి మనం చూస్తున్నప్పుడు మనకి కలిగే ఆ ఫీలింగ్ ఆ ఫోటోలు ఉండదు కదా అందుకేనేమో నాకు డైరీ రాయడం ఇష్టం చూసిన ఆనందంతో పాటు చూసినప్పుడు కలిగే ఆ ఫీలింగ్ ని అక్షరాల్లో దాచేసుకోవచ్చు ఏదైనా జరిగింది అనుభూతిగా మారితేనే జ్ఞాపకంగా మారుతుంది మనకి ఏదైతే గుర్తుంటుందో అదే మనం గడిపిన జీవితం వేసుకున్న డ్రెస్ గుర్తులేదు వెళ్ళిన రెస్టారెంట్ గుర్తులేదు మాట్లాడిన సందర్భము గుర్తులేదనుకో వాటిని జీవించినటలా ఇప్పుడు ఈ డైరీలో నేనేం రాస్తున్నాను అది నేను గడిపిన క్షణాలు కాదు బ్రతికిన క్షణాలు మొదటిసారి హైదరాబాద్కు వచ్చాను వద్దండి నా ఫ్రెండ్ వస్తానంది ఊరుకోండి మేడం ఈ ఫ్రెండ్స్ ఎక్కడ వస్తున్నారు అందరు క్యాబ్ వెళ్ళిపోతుంటే కదా ఫోన్ వాడమంటే వాడు అదే ఫోన్ ఉంటే క్యాబ్ బుక్ చేసుకుని హ్యాపీగా వచ్చేసేదాను కదా సంజు కానీ దిగిన వెంటనే నిన్ను చూసేదాన్ని కాదు కదే నిన్ను చూడాలంటే ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి నా వల్ల కాదు నువ్వెంటే సడన్ గా హైదరాబాద్ కి వెంకట్రావు అనే అతన్ని కలిసి ఈ కవర్ స్వయంగా తాతయ్య పోయే ముందు తన చివరి మాటగా చెప్పారు ఇంతకీ ఏముంది ఆ కవర్ లో ఏమోనే తెలియదు ఈ కవర్ ఆయనకి చేరడం చాలా హే హాయ్ డాక్టర్ సందీప్ మీకు కొత్తనా బర్నీ ఇవాళ మీ పక్క ఫ్లాట్ లోకి వచ్చాము అయితే యాక్చువల్లీ పోస్ పోస్ అందరు వచ్చారు రిలేటివ్స్ అందరు పాలు పొంగించాలంటే ఉన్నాయి కానీ మ్యాచ్ బాక్స్ మర్చిపోయాం అందరు వెయిట్ చేస్తున్నారు సో ఐ అయిడ్ మ్యాచ్ బాక్స్ ప్లీజ్ వన్ మినిట్ ఫ్లాట్ అంతా స్మోక్ ఉందా లేదు నిప్పు ఉంది అంటికో అదంతేలే అలానే ఉంటది కానీ అందరూ ఒకే చోట కూర్చొని మాట్లాడుకుంటుంటే కదా మనం ఫ్రెండ్స్ అంటాం మరి వీళ్ళేంటి ఎవరికి వాళ్ళు సంబంధం లేకుండా ఉన్నారు సంజన నన్ను వాళ్ళకి పరిచయం చేసింది కానీ ముందు వాళ్ళకి వాళ్ళని పరిచయం చేయాలి

ఎరగడం మీదకి వెళ్ళి వచ్చినవా అండి డైరీ రాస్తా అని చెప్పాను కదా అమ్మాయి చెప్పింది యాడ్కెళ్ళి దొరుకుతారా నీకు నమూనాలు ఇంకేం చెప్పలే అయితే ఇప్పుడు ఏం చేస్తావు దాంతో పెంచుకుందాం పీరియాడిక్ సినిమా లెక్క పీరియాడిక్ పోరి మేడ్ ఇన్ నైన్టీన్ నైన్టీ అరే అట్లుంటే మంచిగా ఉంటది అని అనుకునే వాళ్ళు ఉంటారు కానీ గట్లెవరుంటారా మొన్నగా పోరితో రెండేళ్ళు కలిసిరిను

లెట్స్ అజిత్ ఓన్లీ హీ హాస్ ఆల్ నాలెడ్జ్ ఆన్ దిస్ సరే బోత్ ఫైర్ నోతి వచ్చింది పిల్ల హైదరాబాదు ఏమే ఈ ఫోన్ తీసుకుని గూగుల్ మ్యాప్స్ పెట్టుకో అడ్రస్ ఈజీగా దొరుకుతుంది త్వరగా వెళ్ళొచ్చేసేయచ్చు అక్కర్లేదు ఎలా వెళ్తావు నేను బస్సులో వెళ్తానే టైం వేస్ట్ అవుతుంది కదా నాకు చాలా టైం ఉంది నువ్వేం ఏం కాంగారపడదు హా సంజు సాయంత్రం కొంచెం తొందరగా వచ్చేవా ఓకేనా బాయ్ అయినా దారిన పోయే ప్రతి దానిని అడ్రస్ అడుకుంటూ పోవడమేంద్రా ఇడ్సుకోండి హ్యూమన్ ఇంటరాక్షన్ బాగి అకార్డింగ్ టు నందినీస్ ఫిలాసఫీ వెళ్ళే ప్లేస్ కన్నా వెళ్ళే దారి కలిసే మనుషులు దట్ ఇస్ ఇంపార్టెంట్ ఊకే ఎనకేస్క రాకరా ఫిలాసఫీ ఆ నబ్బొంద ఆ ఫిలాసఫీని ఎక్స్‌పీరియన్స్ చేద్దాం గూగుల్ మ్యాప్స్ ఆఫ్ హ్యూమన్ ఇంటరాక్షన్ తర్వాత మనకి మీటింగ్ మిస్ అయితే ఆనిమల్ ఇంటరాక్షన్ అవుతది అన్న ఇక్కడ సనాదన ట్రస్ట్ ఇక్కడ ఓ అన్న ఇది రోల్ రిసార్ట్ ఏడా నా బెట్కొని పోవచ్చు కదా ఓ మాకు మ్యాప్ల తో హ్యూమన్ ఇంటరాక్షన్ కావాలి కదరసిటు యా ఎక్కడ అక్కడ అది వెంకటరావు గారిని కలవాలి అక్కడ ఓపెన్ చేసి ఉన్నాడోరా అదా హాంక్స్ అన్న

సారీ ఈ రోజు నా బర్త్డే కాదు వెంకట్రావు గారు వెంకట్రావు గారా వెంకట్రావు గారు ఇక్కడికి వచ్చి చాలా కాలం అయిందమ్మా కనీసం ఒక సంవత్సరం నారా అయి ఉంటుంది అంటే ఆయన్ని కలవడం నాకు చాలా ఇంపార్టెంట్ అండి నా దగ్గర ఆయన ఏవి లేవమ్మా చూడమ్మా వెంకట్రావు గారు ఒక కేసు విషయంలో క్రిమినల్ లాయర్ పద్మనాభం గారిని నాంపల్లి కోర్టులో కలుస్తుంటారని విన్నాను ఆయన దగ్గరికి వెళ్తే మీకు ఏమైనా డీటెయిల్స్ తెలియచ్చు లాయర్ పద్మనాభం

ఆ క్లయింట్ ఏమో వెళ్ళిపోయాడు అంత యాప్ అన్న వాట్సాప్ ఫేస్బుక్ అంత మాదిరి తానే మనం అంత బెబ్బెబ్బే మూసుకుంటే నేను చెప్తాను వాట్సాప్ ఫేస్బుక్ లాంటి నార్మల్ యాప్ కాదు సార్ ఇది దిస్ ఇస్ నెక్స్ట్ లెవెల్ యాప్